హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ ఎస్ఎంఎస్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల కూర స్టైల్లో అరటికాయ పులుసు ఎలా చేశానో మీకు చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అరటికాయ పులుసు చేపల కూర స్టైల్లోనే ఉంటుంది, సేమ్ అదే టేస్టు, కాకపోతే చేప ముక్కల ప్లేస్లో అరటికాయ ఉంటుంది అంతే అండి. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. కలర్ చేంజ్ అయ్యే వరకు ఆనియన్ను పచ్చిమిర్చి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దాంట్లో పసుపు, కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఎక్కువ కలిపేయకూడదండి, ఎందుకంటే అరటికాయ తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఉడికిపోతాయి, ఇది విరిగిపోతాయి అవి అరటికాయ పీసెస్ అనేవి. మేము మా ఇంట్లో కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము ఎక్కువ కారం వేసుకున్నాం. మీకు టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని దానిలో కొన్ని వాటర్ వేసుకోవాలి. చింతపండు పులుపు ఉంటుంది కదండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగా నానబెట్టుకొని ఆ చింతపండు పిప్పు లేకుండా వాటర్ మాత్రం వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఆ కారం ముక్కలకి పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు సరిపోయింది లేదో చూసుకొని, ఉప్పు సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఉప్పు. చింతపండు పులుపు వేసేసిన తర్వాత దానిలోనే ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మా మగ్గబెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి, ముక్కలంతటికి పట్టేలాగా మసాలా. ఈజీగానే చాలా ఈజీగా అయిపోతుందండి, అలాగే ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మొత్తం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటర్ అంతా దగ్గర పడిపోయేలాగా కర్రీ చూసుకుంటే చూసారా, ఫైనల్లీ ఇలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.